Audio Jungle.
నమస్కారం. Vishwaa news కు స్వాగతం. షాద్నగర్ నియోజకవర్గంలో డ్వాక్రా మహిళల అభ్యున్నతే లక్ష్యంగా ప్రభుత్వం భారీ నిధులు మంజూరు చేసింది. నియోజకవర్గంలో 5.90 కోట్ల వ్యయంతో 59 నూతన భవనాలను నిర్మించనున్నట్లు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ప్రకటించారు. ఈ మేరకు గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. మండలాల వారీగా చౌదరిగూడలో 22, ఫరూక్ నగర్లో 17, కేశంపేటలో 11, కొందుర్గులో 9 భవనాలు మంజూరయ్యాయని, ఏప్రిల్ నాటికి ఈ నిర్మాణాలన్నీ పూర్తి చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమని, పార్టీలకు అతీతంగా గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టాలని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క చొరవతో నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు వచ్చాయని, మహిళలు స్వయం ఉపాధితో ఆర్థికంగా ఎదగాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పార్టీ నేతలు, మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు.
ఒక భవనము, చౌదరిగూడెంలో ఒక భవనము, బుగ్గూరుగూడ, తాళ్ళగూడ, విఠల్గూడ, ఎస్బిపల్లి, గూడూరు, పులుసుమామిడి, అంటే ఇట్లా ఒక దాదాపు ఒక 20 ఇచ్చినా అని చెప్పిన అదొక 20, ఇదొక 59, దాదాపు ఇప్పుడు 70 మహిళా సంఘాలకు పక్కా భవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో 157 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఒక మామూలుగా 20-30 గ్రామాలలో దాదాపు ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ పనిచేయబట్టి 40 ఏళ్ళు అవుతుంది. కానీ ఈ నియోజకవర్గంలో 10 మహిళా సంఘాలు కూడా లేవు. అంటే మొన్న నాతో కూడా ఎక్కడ పోయినా మహిళా అమ్మలు అక్కలంతా మాకు భవనం లేదు, మాకు కూర్చోవడానికి సమావేశాలు ఏర్పాటు చేయడానికి భవనాలు లేవని చెప్తే నేను తీవ్రంగా ప్రయత్నం చేసి గతంలో ఒక 20 మహిళా భవనాలు ఏర్పాటు చేసుకొని ఈరోజు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రులు ఈ యొక్క మహిళా సంఘాలకు దాదాపు 6 మండలాలలో కలిపి 70, ఇంచుమించు 70 సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మంజూరు చేయడం జరిగింది. చౌదరిగూడెం గ్రామీణ ప్రాంత మండలం, నూతనంగా ఏర్పడ్డ మండలం కాబట్టి ఆ చౌదరిగూడానికి నేను ఇంతకుముందు కొద్దిగా రెండు మూడే ఇచ్చినుంటి, ఇప్పుడు ఆ చౌదరిగూడానికి 22 డ్వాక్రా మహిళ భవనాలు శాంక్షన్ అయినాయి. ఫరూక్ నగర్ ఒక 17, పెద్ద మండలం, అక్కడక్కడ ఉన్నాయి. నేను కూడా కొన్ని గతంలో ఇచ్చిన, ఇప్పుడు మళ్ళీ ఒక 17 వచ్చినాయి. కేశంపేట ఒక 11 వచ్చినాయి. కొందూరుకు ఒక 9 వచ్చినాయి. ఇప్పుడు గతంలో కూడా నేను కొన్ని